మీడియా మొఘలుగా జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన Eenadu గ్రూప్ సంస్థల అధినేత Cherukuri Ramoji Rao కన్నుమూశారు. ఆయన వయసు 87 సంవత్సరాలు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న Ramoji Rao శనివారం తెల్లవారుజామున 3:45 Hyderabad లోని ఓ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. 1936 నవంబర్ 16న అప్పటి కృష్ణా జిల్లా పెదపారుపూడిలో చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు Ramoji Rao జన్మించారు. చిన్నప్పటి నుంచే చురుగ్గా ఉండే ఆయన తెలుగు సినీ మీడియా వ్యాపార రంగాల్లో తనదైన ముద్ర వేశారు. ఏ రంగంలో అడుగుపెట్టినా సక్సెస్ గ్యారంటీ అన్న పేరును Ramoji Rao తెచ్చుకున్నారు. ఓ చిరుద్యోగిగా తన జీవిత ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన నేడు వేలాది మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగారు. తన సన్నిహితుడి ద్వారా ఢిల్లీలో ఓ అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరిన Ramoji Rao 3 ఏళ్ల పాటు ఎంతో అనుభవం సంపాదించారు. 1962లో Hyderabad కు వచ్చి Margadarsi చిట్ ఫండ్ కంపెనీని స్థాపించారు. అనతి కాలంలోనే ప్రజలకు నమ్మకమైన సంస్థగా దానిని తీర్చిదిద్దిన Ramoji Rao తెలుగునాట అన్ని ప్రధాన పట్టణాలు, నగరాలలో బ్రాంచ్లు తెరిచారు. ప్రస్తుతం మార్గదర్శి విలువ వేల కోట్లలో ఉంది. అనంతరం తనకు ఎంతో ఇష్టమైన అడ్వర్టైజింగ్ రంగంలో అడుగు పెట్టాలని భావించిన Ramoji Rao 1965లో కిరణ్ యాడ్స్ కంపెనీని స్థాపించారు. దీనితో పాటు 1967, 1969 కాలంలో ఖమ్మంలో వసుంధర ఫర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారంలోనూ దిగారు. Ramoji Rao Eenadu సంస్థను ప్రారంభించడానికి ముందే దినపత్రికను స్థాపించారు. అదే అన్నదాత. వ్యవసాయ రంగంలో చోటు చేసుకుంటున్న మార్పులు, సంస్కరణలు, నూతన సాగు పద్ధతులు ఇలా అన్ని రకాల సమాచారాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అనంతరం 1970లో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని ప్రారంభించారు. 1974 ఆగస్టు 10 విశాఖలో Eenadu ఆవిర్భవించి తెలుగునాట జర్నలిజం, పాత్రికేయ రంగంలో విప్లవాత్మక మార్పులకు కారణమైంది. ప్రజలకు సరికొత్త అనుభూతిని అందించి సమాచారాన్ని అందించింది. 5000 ప్రతులతో ప్రారంభమైన Eenadu తెల్లవారేసరికి ఇంటి గుమ్మం వద్దకు చేరుకుని సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది. అప్పట్లో రాష్ట్రంలోని ప్రతి ఇంటికి పత్రిక చేరుకునేసరికి మధ్యాహ్నం అయ్యేదని చెప్పుకునేవారు. స్థానిక వార్తలకు జిల్లా ఎడిషన్ తీసుకురావడం Eenadu తోనే ప్రారంభం. ఆ తర్వాతి కాలంలో తెలుగునాట ఎన్నో పత్రికలు, దినపత్రికలు, మాసపత్రికలు వచ్చినా వాటన్నింటినీ తట్టుకొని Eenadu నిలబడింది. నేటి స్మార్ట్ యుగంలోనూ Eenadu కు దాదాపు 18 లక్షల సర్క్యులేషన్ ఉందంటే తెలుగు ప్రజలపై అది ఎంత ప్రభావం చూపిందో అర్థం చేసుకోవచ్చు. పత్రికా రంగంలో సక్సెస్ అయిన Ramoji Rao 90వ దశకంలో భారతదేశంలో మొదలైన Telivision రంగంలోనూ అడుగుపెట్టాలని భావించారు. దీనిలో భాగంగా 1995లో ETV ని స్థాపించారు. ఇక్కడ విజయవంతం కావడంతో దేశంలోనే మిగిలిన భాషల్లోనూ ఛానల్స్ ప్రారంభించి అప్పట్లో అతిపెద్ద Telivision నెట్వర్క్గా ETV ని నిలబెట్టారు. తెలుగు చిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి Hyderabad కు తరలివచ్చిన షూటింగ్లు, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కోసం అక్కడికి వెళ్లాల్సి వచ్చేది.
దీనిని గమనించిన రామోజీ 1996లో Hyderabad విజయవాడ జాతీయ రహదారికి ఆనుకొని అబ్దుల్లాపూర్మెట్లో రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు. స్క్రిప్టుతో వస్తే సినిమాతో వెళ్ళొచ్చు అనేంతగా అన్ని వసతులను కల్పించారు. తద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో కాంప్లెక్స్ గా గిన్నిస్ బుక్ లో స్థానం సంపాదించారు Ramoji Rao. ఇవే కాదు, Priya Foods, Mayuri film distribution, Usha Kiran movies, Kalanjali షోరూంలు, dolphin hotels వంటివి కూడా రామోజీ గ్రూప్లో ఉన్నాయి. జీవితంలో ఎన్నో విజయాలు సాధించిన Ramoji Rao ను ఎన్నో పురస్కారాలు వరించాయి. అనేక వర్సిటీలు గౌరవ డాక్టరేట్లను ప్రకటించగా 2016లో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో ఆయనను సత్కరించింది.